ఈరోజు నేను రోబోటిక్ సర్జరీ గురించి మీకు చెప్పాలనుకుంటున్నాను. తరచుగా అందరూ అడుగుతూ ఉంటారు రోబోటిక్ సర్జరీ అంటే ఏంటి అనేసి. రోబోటిక్ సర్జరీ అనేది ఒక హై ఎండ్ లాప్రోస్కోపిక్ సర్జరీ లాంటిదే. అయితే లాప్రోస్కోపిక్ సర్జరీలో సర్జన్ స్వయంగా ఆ లాప్రోస్కోపిక్ ఇన్స్ట్రుమెంట్స్ని డైరెక్ట్గా లాప్రోస్కోపీ సర్జరీలో హ్యాండిల్ చేస్తారు. అయితే రోబోటిక్ సర్జరీలో ఆ సర్జికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే సర్జరీ చేస్తూ ఉంటుందో ఆ సర్జరీ చేసేది ఒక రోబోట్, ఆ రోబోని కంట్రోల్ చేసేది ఒక సర్జన్. అయితే ఒక రోబో అనేది మనం ఇన్స్టాల్ చేసి డాక్ చేసిన తర్వాత ఆ సర్జరీ అనేది ఏదైతే రోబో హ్యాండ్స్ ఎలా ఫంక్షన్ చేయాలి, ఎటు పక్కకి మూవ్ అవ్వాలి, ఎలా తిరగాలి, ఎలా ప్లేస్ అవ్వాలి అనేది మొత్తం టెక్నికల్ ఆస్పెక్ట్ అంతా ఒక సర్జన్లోనే ఉంటుంది. మేము ఎప్పుడైతే రోబోటిక్ సర్జరీకి ప్లాన్ చేస్తామో అప్పుడు రోబోటిక్ సర్జరీకి కొన్ని రకాల సర్జరీస్ ఎక్కువగా ఉపయోగపడతాయి. ఎలా అంటే క్యాన్సర్ సర్జరీస్, గైనిక్ క్యాన్సర్స్ అయినా, కొలాన్ క్యాన్సర్స్ అయినా, బవల్ క్యాన్సర్స్ అయినా, లేకపోతే బ్లాడర్ క్యాన్సర్స్ అయినా, ప్రాస్టేట్ సర్జరీస్ అయినా, ఏవైతే డెప్త్లోకి వెళ్ళాలో, ఎక్కడైతే హ్యాండ్లింగ్ 360 డిగ్రీస్ ఉండాల్సి ఉంటుందో అలాంటి కేసెస్ ఎక్కడైతే లాప్రోస్కోపీ ద్వారా చెయ్యలేమో, ఎక్కడైతే రీచ్ అనేది కరెక్ట్గా ఉండదో, ఎక్కడైతే సూచరింగ్ ఎక్కువ అవసరం ఉంటుందో, ఎక్కడైతే హీమోస్టాసిస్ అవసరం ఉంటుందో, ఇలాంటి కొన్ని కష్టమైన సర్జరీస్ని మేము రోబోటిక్ సర్జరీ ద్వారా చేస్తూ ఉంటాం. అయితే రోబోటిక్ సర్జరీ అనేది ప్రతి కేసుకు కూడా చేయొచ్చు, కాస్ట్ ఎఫెక్టివ్ కాదు. అది ఒక technically costly surgery, high end surgery కాబట్టి లాప్రోస్కోపీ ద్వారా చెయ్యలేని సర్జరీస్, లాప్రోస్కోపీ కంటే మంచి సర్జరీ అవసరం ఉండే ప్లేసెస్లోనే రోబోటిక్ సర్జరీ అనేది మేము అప్లై చేస్తూ ఉంటాం. అయితే రోబోటిక్ సర్జరీ కూడా చాలా ప్లాన్డ్గా చేయాల్సిన ప్రొసీజర్. ఎప్పుడైతే మేము రోబోటిక్ సర్జరీ కోసం కన్సెంట్ తీసుకుంటామో అప్పుడు ఎక్స్టెండెడ్ అనెస్థీషియా టైమ్స్ ఉంటాయి, హై రిస్క్ పేషెంట్స్కి రిస్క్ అనాలిసిస్ ఉంటుంది, వాళ్ళకి మంచిగా ముందు 2 days preparation ఉంటుంది. ఏదైతే రోబోటిక్ సర్జరీ రోజు అడ్మిట్ అవుతారో వాళ్ళకి సర్జరీ గురించి మొత్తం అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత ఎక్కడైతే ఆ రోబోట్ని మనము ప్లేస్ చేయాలనుకుంటున్నామో ఆ ప్లేస్ అనేది ఏ టైప్ ఆఫ్ సర్జరీ ఉంటుందో దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. లాటరల్ డాకింగ్, సెంట్రల్ డాకింగ్, అలా రకరకాల పొజిషన్స్లో రోబోని మేము డాక్ చేస్తూ ఉంటాం. అయితే position of robotic arms and ports, రోబోలో ఉన్న పోర్ట్స్ ఏవైతే రోబోటిక్ సర్జరీకి ఉన్న పోర్ట్స్ ఏవైతే ఉంటాయో అవి 12 mm, 8 mm ports ఉంటాయి. లాప్రోస్కోపీలో 10 mm and 5 mm ports ఉంటాయి. రోబోటిక్ సర్జరీలో 12 mm and 8 mm ports ఉంటాయి. రోబోట్కి 4 ఆర్మ్స్ ఉంటాయి. అందులో ఒకటి కెమెరా, Arm 1, arm 2 and arm 3. అయితే 3 ఆర్మ్స్ లో కూడా మనము కావాల్సినప్పుడు పెట్టుకోవచ్చు ఇన్స్ట్రుమెంటేషన్. యూజువల్ గా మేము 2 ఆర్మ్స్ తో ఇన్స్ట్రుమెంటేషన్ సరిపోతుంది. ఒకటి సెంట్రల్ డాకింగ్ విత్ కెమెరా. అయితే రోబోటిక్ కెమెరా అనేది చాలా ఎక్స్ట్రాఆర్డినరీ కెమెరా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో ముందుకు వెళ్ళి అవతల పక్క ఉన్నది కూడా చూసే కెపాసిటీ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఏవైతే ఆర్మ్స్ ఉంటాయో ఆ ఆర్మ్స్ కి ఏదైతే ముందు ఎండ్స్ ఉంటాయో అవి 360 డిగ్రీస్ రొటేషన్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో మనం వాటిని ఏ కార్నర్కైనా తీసుకెళ్లి ఎంత కష్టమైన సర్జరీస్ కూడా జాగ్రత్తగా చేయొచ్చు. ఇవి క్యాన్సర్ సర్జరీస్లో చాలా రకాలుగా ఉపయోగపడతాయి. అయితే రోబోటిక్ సర్జరీకి లాప్రోస్కోపిక్ సర్జరీ కంటే next level of expertise training అనేది అవసరం ఉంటుంది. అయితే రోబోటిక్ సర్జరీలో రికవరీ ఫాస్ట్గా ఉంటుంది, రోబోటిక్ సర్జరీలో పెయిన్ కూడా తక్కువగా ఉంటుంది. లాప్రోస్కోపీతో కంపేర్ చేసుకుంటే కూడా ఇంకా బెటర్గా ఉంటుంది. ఆ డిఫరెన్స్ ఓన్లీ సర్జన్స్కే తెలుస్తుంది, పేషెంట్స్కి అయితే అది ఫస్ట్ సర్జరీనే ఉంటుంది కాబట్టి. ఇంతకు ముందు లాప్రోస్కోపీ అయిన వాళ్ళకి తర్వాత రోబోటిక్ సర్జరీ అవుతే ఆ డిఫరెన్స్ పేషెంట్కి కూడా తెలుస్తుంది. అయితే ఇలా హై ఎండ్ సర్జరీస్కి మనము ప్లాన్ చేసుకున్నప్పుడు దానికి గల ట్రైనింగ్, దానికి గల ఎక్విప్మెంట్, దానికి గల అనస్థీషియా సపోర్ట్, దానికి కావాల్సినంత ICU support, post operative treatment support, ఇవన్నీ ఒక హయ్యర్ సెంటర్స్లోనే అవైలబుల్ ఉంటాయి. అయితే మీకు వచ్చిన సమస్యకి ఖచ్చితంగా మీకు 100% సొల్యూషన్ కావాలి అని అంటే మీరు చూస్ చేసుకునే ప్లేస్ అనేది మీకు చాలా చాలా ఇంపార్టెంట్. రోబోటిక్ సర్జరీలో చాలా అడ్వాంటేజెస్ ఉంటాయి. దాంట్లో హీలింగ్తో పాటు పెయిన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. Definitely conversion rate to open surgery, laparoscopy నుంచి ఓపెన్ సర్జరీకి ఏదైతే కన్వర్షన్ రేట్ ఉంటుందో robotic to open surgery conversion rate ఇంకా తక్కువగా ఉంటుంది. రోబోటిక్ సర్జరీ సర్జన్కి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ కాలము కొన్ని robotic surgeries 4 hours, 6 hours, 8 hours కూడా అవుతూ ఉంటాయి, డిపెండింగ్ ఆన్ క్రిటికాలిటీ. అప్పుడు సర్జన్ కూర్చొని కూడా ప్రశాంతంగా ఆపరేట్ చేయొచ్చు, ఎన్ని గంటలు నిల్చోవాల్సిన అవసరం ఉండదు. సో అందుకే ఇప్పుడు రోబోటిక్ సర్జరీ అప్లికేషన్స్ అనేవి చాలా పెరిగిపోతున్నాయి. ఈఎన్టీకి అప్లికేషన్స్ వచ్చాయి, స్పైన్కి వచ్చేసాయి, జాయింట్ రిప్లేస్మెంట్కి వచ్చేసాయి. అలా రకరకాల ప్లేసెస్లో రోబోటిక్ సర్జరీని అప్లికేషన్స్ పెరుగుతున్నాయి. ఎందుకంటే రోబోలో ఉన్న ప్రిసైజ్ హ్యాండ్లింగ్ అండ్ సర్జికల్ టెక్నికే అన్నిటికంటే అడ్వాంటేజెస్.